హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Welcome to sravya's Recipes.
Hi అండి, ఇవాళ మన రెసిపీ పచ్చిపప్పు menthukura curry. అయితే ఈ రెసిపీ ఎలా చేయాలనేది చూద్దామా మరి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా అండి. ఇప్పుడు ఇలా ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో పచ్చిపప్పు ముందుగా నానబెట్టుకొని ఉంచుకోండి. కొంచెం సేపు ఒక అరగంట నానబెట్టుకుంటే మీకు ఒక విజిల్ రాగానే సరిపోతుందండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని మనము ఒక విజిల్ తెప్పించుకుందాము. చూడండి, అట్లా మంచిగా ఉడికిపోయింది. మీరు బద్ద ఉడికిన దాన్ని బట్టి ఒక విజిల్ కానీ రెండు విజిల్స్ కానీ తెచ్చుకొని ఉంచుకోండి. ఉడకబెట్టుకొని ఇప్పుడు వీటిని ఒక స్టెయిన్లో వడబోసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు మనం బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకుందాము. తాలింపు ఫ్రైకి కర్రీకి సరిపడా ఆయిల్ అనేది పోసుకుందామండి. తాలింపు గింజలు, కొంచెం జీలకర్ర, ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొన్ని ఉల్లిపాయలు వేసుకొని మొత్తం కూడా కొంచెం సేపు వేయించుకుందాం ఉల్లిపాయ పచ్చిమిర్చి. ఇప్పుడు వేగిన తర్వాత